అందరికీ నమస్కారం, welcome back to our channel Anil YouTube Things. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టిన వారు కావచ్చు, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న వారు కావచ్చు అనమాట. బడ్జెట్లో మరి యూట్యూబ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఎలా తీసుకోవాలి తక్కువ బడ్జెట్ అని కూడా స్టెప్ బై స్టెప్ అయితే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. లైక్ ఏ విధంగా అంటే తక్కువ బడ్జెట్లో మినీ స్టూడియో ఏ విధంగా బిల్డ్ చేసుకోవాలని కూడా కంప్లీట్గా అయితే చెప్పబోతాను అనమాట. ఓకే, టాపిక్లోకి వెళ్ళబోయే ముందనమాట మన ఛానల్లో ఫ్రీ ప్రమోషన్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకు ఈ రోజు విన్నర్ వచ్చేసి అనమాట డిడి ఆటోమొబైల్ ఛానల్ అయితే విన్ కావడం జరిగిందనమాట. ఈ బ్రదర్ ఛానల్ వచ్చేసి దాదాపుగా అన్ని కూడా ఇక్కడ ఆటోమొబైల్ సంబంధించిన షార్ట్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. లైక్ ఈ విధంగా అంటే స్టేటస్ ఉంది, అదే విధంగా ఇంకొక వీడియో వచ్చేసి అనమాట లైక్ వెహికల్స్ సంబంధించిన వెడ్డింగ్ వీడియో ఉందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఛానల్ సంబంధించిన ప్రొఫైల్ కూడా ఒకసారి నేను మన కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తూ ఉంటాను, మీరు ఆ చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఓకే, టాపిక్లోకి వచ్చేసినట్టయితే ముందు మనం మాట్లాడుకున్నట్లు మరి బడ్జెట్లో చిన్న యూట్యూబ్ స్టూడియో ఏ విధంగా బిల్డ్ చేసుకోవాలి, యూట్యూబ్ స్టూడియో కావాల్సినటువంటి తక్కువ బడ్జెట్లో ఎక్విప్మెంట్ ఏ విధంగా మనం కొనుక్కోవాలి కూడా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అనమాట మనం యూట్యూబ్ ఛానల్ పెట్టగానే మనకు కావాల్సినటువంటి మేజర్ ఎక్విప్మెంట్ ఏంది మనకి ఇక్కడ మొబైల్ ఫోన్ అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనం కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టినా పాత యూట్యూబ్ ఛానల్ పెట్టినా మంచి క్వాలిటీ కోసం అయితే అందరం ట్రై చేస్తాం కాబట్టి మరి కొత్త ఫోన్ కొనుక్కున్నా మరి అందరు డౌట్ వచ్చనమాట. కొత్త ఫోన్ అవసరం లేదనమాట. మీ దగ్గర ఎటువంటి ఫోన్ ఉందో ఆ ఫోన్తోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు ఇక్కడైతే ఫేసెస్ వీడియోస్ కావచ్చు, ఫేస్ క్యామ్ వీడియోస్ కావచ్చు అనమాట రికార్డ్ చేయండి. ఎందుకంటే క్వాలిటీ మంచిగా రావాలంటే మంచి ఫోన్ కొనుక్కోవాలి. కాకపోతే మన మీ దగ్గర బడ్జెట్ ఉంటే కొనుక్కోండి, లేదంటే దాంతో అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలంటే కూడా సేమ్ మీకున్నటువంటి ఫోన్తోనే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అనమాట మన మెయిన్ ఎక్విప్మెంట్ అనమాట మొబైల్ ఫోన్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఎక్విప్మెంట్ వచ్చేసి మనకు చాలా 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 మెయిన్ ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్ అనమాట ట్రైపాడ్ అనమాట. మన వీడియోస్ అనమాట ఇండోర్లో మనం రికార్డ్ చేయడానికి ఖచ్చితంగా మనకు ట్రైపాడ్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా సమ్ మెంబర్స్ లైక్ ఏ విధంగా అంటే వ్లాగింగ్ ఛానల్స్ ఉంటాయి, అదేవిధంగా కుకింగ్ ఛానల్స్ ఉంటుంది అనమాట. కుకింగ్ ఛానల్ ఉన్న వారికి వారికి కూడా ఖచ్చితంగా ట్రైపాడ్ కావాల్సి ఉంటుంది అనమాట. మరి ట్రైపాడ్ తీసుకోవాలి, మంచి ట్రైపాడ్ తీసుకోవాలి. మనకు జబర్దస్త్ ట్రైపాడ్ ఉందన్నమాట. ట్రైపాడ్ పేరు వచ్చేసి మనకి ఇక్కడ డిజిటెక్ అనమాట. ఓకే, డిజిటెక్ డిజిటెక్ ట్రైపాడ్ ఉంటుంది అనమాట. దాంతో మన ఖచ్చితంగా మనకు దాదాపు మనకు డ్యూరేషన్ ఎక్కువ వస్తుంది. దాదాపుగా ఫైవ్ కేజెస్ వెయిట్ పెట్టినా కానీ మనకైతే షేక్ కదనమాట, మంచిగా స్టేబుల్గా ఉంటుంది అనమాట. వీడియో కూడా స్టేబుల్గా వస్తుంది అనమాట. ఓకే, ఆ ట్రైపాడ్ మీరు కొనాలనుకుంటే కొనుక్కోండి. లేదంటే అన్న మాకు ఇక్కడ బడ్జెట్ ఎక్కువ అవుతుంది, మాకు ఇంకా తక్కువ బడ్జెట్లో లేదా అన్నట్లే అన్నట్టయితే అమెజాన్ బేసిక్ నుంచి మనకు ఆ three hundred fifty rupees four hundred రూపాయలు ఒక మంచిగా ట్రైపాడ్ ఉందన్నమాట. అది కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఓకే, మాకు త్రీ హండ్రెడ్ కూడా మాకు బడ్జెట్ ఎక్కువ అవుతుందంటే మనకి ఇక్కడ దాదాపుగా టూ ఫిఫ్టీ, అదేవిధంగా ఆ తర్వాత వన్ ఫిఫ్టీ, తర్వాత వన్ ఎయిటీ, టూ హండ్రెడ్ లోపల మనకు చిన్న సెల్ఫీ స్టిక్ అయితే కొనుక్కున్నాను అనమాట. సెల్ఫీ సెల్ఫీ స్టిక్ కూడా మనం అయితే వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు. ఓకే, సెల్ఫీ స్టిక్ మనం యూజ్ చేసి మనము వీడియోస్ రికార్డ్ చేసినట్లయితే ఏమవుతుందంటే మనకి ఇక్కడ వీడియో అడ్జస్ట్మెంట్ కాదనమాట. లైక్ ఏ విధంగా అంటే హైట్ అడ్జస్ట్మెంట్ కాదనమాట. హైట్ అంటే మనకు తేడా వస్తుంది కాబట్టి మీరు ఒక సెల్ఫీ స్టిక్ మొత్తం ఓపెన్ చేసుకున్న తర్వాత కింద ఒక టేబుల్ అన్నా లేదంటే ఒక చైర్ అయినా పెట్టేసుకుని అయితే మీరు రికార్డింగ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, బడ్జెట్లో ఇదనమాట. బడ్జెట్లో మా దగ్గర మేము పెట్టగలుగుతాము, ఇన్పుట్ ఇవ్వగలుగుతాము యూట్యూబ్ స్టూడియోకి ఇట్లా చిన్నగా అయితే దాదాపుగా పదిహేను వందలలో మనకు మంచిగా ట్రైప్యాడ్ రావడం జరుగుతుంది అనమాట. ఓకే, లేదంటే మనం చిన్న సెల్ఫీ స్టిక్తో కూడా అడ్జస్ట్ కావచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, ఆడియో క్వాలిటీ కోసం మనకు ఖచ్చితంగా మైక్ కావాల్సి ఉంటుంది. మైక్ ఎంత బడ్జెట్ మనం మైక్ కొనాలంటే దాదాపుగా నేను నా యూట్యూబ్ స్టూడియోకి వచ్చినటువంటి బడ్జెట్ అనమాట. ఈ మైక్ వచ్చేసి దాదాపుగా రెండు వేల ఐదు వందలు అండర్ అనమాట. అంటే ఇక్కడ గ్రినారో జే థర్టీన్ మైక్ అయితే నేను యూజ్ చేస్తాను అనమాట. ఏదైతే ఈ మైక్ వచ్చేసి అనమాట three levels of noise cancellation ఉంటుందన్నమాట. నేను ప్రజెంట్ వీడియో రికార్డ్ చేసేది two levels of noise cancellation అనమాట. ఒకసారి మీరు ఆడియో క్వాలిటీ వినండి అనమాట, ఆడియో క్వాలిటీ వినండి. మీకు నచ్చితే తీసుకుని ఈ మైక్ అనమాట నేను సజెస్ట్ చేస్తా ఉన్నాను. లేదన్నా మేము దీనికన్నా బడ్జెట్ ఎక్కువ పెట్టలేము, మనం తక్కువ బడ్జెట్లో కావాలి, మాకు ఒక వెయ్యి రూపాయలలో కావాలంటే మనకు ఇక్కడ ఏదైతే మనకు why wire mic వస్తుందంట, వైర్లెస్ మైక్ రాదు కానీ వైర్ మైక్ వచ్చేసి మనకు మనకు బోయా ఎంఆర్ మైక్ ఉంటుంది అనమాట. సూపర్ క్వాలిటీ వస్తుంది, అది ఏడు వందలు ఎనిమిది వందలు దాకా ఉంటుంది, తొమ్మిది వందలు దాకా ఉంటుంది అనమాట. ఆ మైక్ మీరైతే తీసుకోవచ్చు అనమాట. లేదు మాకు ఇందులోనే మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కావాలి గ్రినార్ అంటే కూడా సింగిల్ మైక్ వస్తుంది అనమాట. దాదాపు మనకు fifteen hundred twelve hundred rupees కూడా మనకు మనం బై చేయొచ్చు అమెజాన్ నుంచి అనమాట. ఓకే, అదేవిధంగా మళ్ళీ మెయిన్ థింగ్ వచ్చేసి మనకు యూట్యూబ్లో మనం ఇండోర్లో స్టూడియో చేసినట్టయితే మరి ఇక్కడ లైటింగ్ సెటప్ కావాలి కదా. లైటింగ్ సెటప్ కోసం మరి ఎలాంటి లైట్ పర్చేజ్ చేయాలని మీరు డౌట్ రావచ్చు అనమాట. లైటింగ్ వచ్చేసి అనమాట మీరైతే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకండి అనమాట. లైక్ అది మనకు వేలల్లో ఉంటాయి లైట్ ఎక్విప్మెంట్ అనమాట. ఓకే, నేను దేనికోసం ఏం చేస్తానంటే యూట్యూబ్ స్టూడియో కోసం అనమాట ఒక ట్యూబ్ లైట్ అయితే తీసుకున్నాను. ట్యూబ్ లైట్ వచ్చేసి రెండు వందల రూపాయలు అయితే ట్యూబ్ లైట్ ఉంటుంది అనమాట. అమెజాన్ నుంచి పర్చేజ్ చేయడం జరిగింది అనమాట. నేను ఇక్కడ ఎదురు ఒక ట్యూబ్ లైట్ పెట్టేశాను అనమాట. ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే యూట్యూబ్ పైన మీరు ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఎందుకంటే వన్స్ మనం యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయిపోయిన తర్వాత మీరు ఎంత బడ్జెట్ పెట్టినా కానీ అప్పుడు మనకి ఏమనిపించదు. ఎందుకంటే మనకు మానిటైజేషన్ అయిందనుకో చాలా మనకు మనకు పేమెంట్ వస్తుంది కాబట్టి యూట్యూబ్ నుంచి మనకు ఎంత ఇన్పుట్ ఇస్తే అంత అవుట్పుట్ క్వాలిటీ వస్తుంది కాబట్టి అప్పుడు పెట్టండి. లేదు నేను ఫస్ట్ నేను మంచిగా బిల్డ్ చేసుకుంటాను స్టూడియో అంటే మీరు ఎక్కువ అమౌంట్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. మరి ఓవరాల్గా లైక్ చిన్న స్టూడియో మనం బిల్డ్ చేసుకోవాలంటే మరి ఎంత బడ్జెట్ అవుతుందని చెప్పనా, దాదాపు అనమాట ఐదు వేల బడ్జెట్ మనం తీసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు నేను చేసుకున్నటువంటి బడ్జెట్ ఐదు వేలు అనమాట. ఓకే, లైక్ అందరు కూడా టేబుల్ కావాలి కదా ఇండోర్ వారికి అంటే ఈ టేబుల్ వచ్చేసి మా టీవీ పాత టేబుల్ అనమాట, నేను దాన్ని యూజ్ చేస్తా ఉన్నాను. మరి కొత్త టేబుల్ ఉన్నానంటే దాదాపు నాకు నాలుగు వేల నుంచి ఐదు వేల బడ్జెట్ లోపు అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీకు అడ్జస్ట్మెంట్ అవుతుంది అమౌంట్ అయితే మీరైతే తీసుకోండి. లేదు మా తక్కువ బడ్జెట్లోనే రెండు వేలలో స్టూడియో కంప్లీట్ కావాలంటే మీరు లైక్ ఏ విధంగా అంటే లైట్ కొనుక్కోండి, ఒక చిన్న ట్రైప్యాడ్ కొనుక్కోండి, ఒక చిన్న మైక్ కొనుక్కున్నాను అనమాట. ఓకే, వెయ్యి రూపాయల ట్రైప్యాడ్ అయినా కానీ వెయ్యి రూపాయల మైక్ అయినా కానీ మనకు లైట్ సెటప్ వచ్చేసి రెండు మూడు ట్యూబ్ లైట్ కొనుక్కున్నా కానీ దాదాపుగా అండర్ త్రీ థౌసండ్ కంప్లీట్ అవుతుంది అనమాట. మా టేబుల్ లేకున్నా కానీ మనము అలా స్టాండింగ్ అయ్యి మనం అయితే వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అవుట్ అవుట్డోర్ వరకు అయితే ఏం అవసరం లేదు. లైక్ ఈ విధంగా అంటే వరకు ఇక్కడ ఒక మొబైల్ ఫోన్ ఉంటే చాలు, అదేవిధంగా మంచి ఒక మైక్ ఉంటే చాలు అనమాట. వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు అవుట్డోర్లో షూట్ చేసేవాళ్ళు. ఓకే, అదేవిధంగా ఇండోర్లో మేము కుకింగ్ చేస్తామన్నా కానీ ఖచ్చితంగా ట్రైప్యాడ్ కావాల్సి ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు అవుట్డోర్ చేసినా ఇండోర్ చేసినా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా tripod is a mandatory. Okay, ఇదనమాట బడ్జెట్లో మనము ఇలా కొనుక్కోవచ్చు అనమాట. మీకు నేను చెప్పే విధానం మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి యూట్యూబ్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. మనం ఈ విధంగానే ముందుకు వెళ్దాం. ఓకే, ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తరపు నుంచి. Okay, thanks for watching this video. జై హింద్.